ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పద్నాలుగు వేల కోట్ల రూపాయల రైతు బంధు ఎగ్గొట్టి అసంపూర్తిగా రుణమాఫీ చేశాడని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. కేసీఆర్ ప్రభుత్వంలో కరోనా కాలంలో కూడా రైతు బంధు ఇచ్చాడన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లకు వెంట వెంటనే బిల్లులు చెల్లించామని, కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే కాంట్రాక్టర్లను బిల్లులు చెల్లించకుండా ఇబ్బంది పెడుతుందన్నారు.
వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తిలో ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ రజతోత్సవ సభ నిర్వహించాలని అధిష్టానం నిర్ణయించింది. ఈ మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ నాయకులతో సమావేశమైన మాజీ మంత్రి హరీశ్ రావు సభపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన దేవుడిపై ఒట్లు పెట్టి దేవుణ్ణి మోసం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి అని ఫైర్ అయ్యారు. అటు అసెంబ్లీలో ఇటు బయట ఎక్కడైనా అబద్ధాలు చెప్తాడని అన్నారు. యంగ్ ఇండియా స్కూల్ తన బ్రాండ్ అన్న రేవంత్ రెడ్డి నిజమైన బ్రాండ్లు ఇచ్చిన హామీలు ఎగ్గొట్టుడు, అబద్ధాలు చెప్పడం, చెట్లు నరకడమని అన్నారు. చెట్లు పెట్టుడు కేసీఆర్ వంతైతే చెట్లు నరుకుడు రేవంత్ రెడ్డి వంతని అన్నారు. ఎకరాలకు ఎకరాలు చెట్లు నరికివేస్తున్నాడని, రైతులు చెట్లు నరికితే కేసులు పెడతారని, నాలుగు వందల ఎకరాలలో చెట్లు నరికితే రేవంత్ రెడ్డికి ఏ శిక్ష వేయాలని ప్రశ్నించారు. నాలుగు వందల ఎకరాల భూమి కుదువ పెట్టి పదివేల కోట్ల రూపాయల అప్పు తెచ్చారని అడిగితే అప్పు చేయలేదని అంటున్నారన్నారు. రేవంత్ రెడ్డి వల్ల అధికారులు బలయ్యే పరిస్థితి వచ్చిందన్నారు. గ్రామాలలో సన్నబియ్యం ఇస్తున్నారని, అందులో నలభై శాతం నూకలే ఉన్నాయన్నారు హరీష్ రావు. నూకలు లేకుండా గురుకులాలకు కేసీఆర్ ఏ విధంగా సన్నబియ్యం ఇచ్చారో అదే విధంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఓవైపు వడ్లు కొనమని అడిగితే బీజేపీ ప్రభుత్వం నూకలు బుక్కమని అంటుందని, అవే నూకలు ఉన్న బియ్యాన్ని ప్రజలకు ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు హరీష్ రావు. రాబోయే స్థానిక ఎన్నికలలో కష్టపడ్డ కార్యకర్తలను భారీ మెజారిటీతో గెలిపించుకుందామన్నారు.
చట్టం కింద సమాచారం ఇవ్వలేదు. నువ్వు తప్పు చేసినావు కనుకనే నేను ఫైళ్ళు చూడడానికి వస్తా అంటే ముఖం చాటేసినావు. ఇప్పుడు ఏమైతుంది? ఆ టీజీఐఐసి ఎండి రేపు జైలుకు పోవాల్సి వస్తుంది. ఎందుకు? అడవులు నరికినందుకు, తప్పు చేసినందుకు, ఇవాళ జింకలు చనిపోయినందుకు, నువ్వు అటవీ శాఖ అనుమతులు తీసుకోకుండా రాత్రికి రాత్రి వంద జేసీబీలు పెట్టి చెట్లు నరికినందుకు రేపు నీకు శిక్ష తప్పదు. ఇవాళ రేవంత్ రెడ్డి పాపానికి ఒక టీజీఐఐసి ఎండిఓ, ఒక ఫారెస్ట్ అధికారం, రేపు ఐఏఎస్ అధికారులు బలైపోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా రోజు ఎనుకో ముందు అన్ని బయటకు వస్తాయి. అంటే ఇంకా రోజు రోజుకి ఇంత పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడిపోడే తప్ప అది లేసే కథ లేదు కదా. సన్న బియ్యం ఇచ్చింది మీరు మీ ఊళ్ళలో ఎవరికైనా వండిపించి తినుంది, సన్న బియ్యం వండించు, దాంట్లో ముప్పై నలభై శాతం నూకలు ఉన్నాయి, ముప్పై నలభై శాతం నూకలు ఉన్నాయి. అదంతా పాలిష్డ్ రైస్, ప్లాస్టిక్ రైస్ ఉందట. మొన్న ఎవరో ఒక మహిళ చెప్తా ఉంటే నేను చూసిన. అంటే అది వండితే ముద్ద ముద్ద అయిపోతున్నది. ఇదే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరేది ఒకటే, మీరు క్యారేజ్ తీసుకుపోయి తింటున్నారు వీళ్ళు. మొన్న ఆడేంటంటే ఏ సన్న బియ్యం వాళ్ళ ఇంట్లో తింటున్నామంటున్నారు, ఎంత క్యారేజ్ తెత్తురు, ఆ క్యారేజ్ పెట్టుకొని తింటున్నారు. నిజంగా సన్న బియ్యం తినుంది, వండి తినుంది, అప్పుడు తెలుస్తుంది మీకు. అందువల్ల మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, నూకలు లేకుండా కేసీఆర్ గారు ఎట్లయితే గురుకుల పాఠశాలలకు క్వింటాల్కు మూడు వందల యాభై రూపాయలు అదనంగా ఇచ్చి ఫైన్ రైస్ ఇచ్చిండో, నువ్వు కూడా నూకలు లేకుండా క్వింటాల్ మూడు వందల యాభై మిల్లర్లకు ఇయ్యి, కడుపు నిండా అన్నం తినేటట్టు సన్న బియ్యం ఇయ్యాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను చెప్పింది చాలా నూకలు, కానీ అలా తీస్తే ముప్పై పైసలు నలభై పైసలు నూకలు వెళ్తున్నాయి. సగం నూకలే ఉన్నాయి అలా. సగానికి సగం నూకలు పెట్టి నూకలు అన్నం పెట్టి.